గోపాలపట్నం పశ్చిమ నియోజకవర్గ గణబాబు ఆధ్వర్యంలో టీడీపీ జనసేన బీజేపీ సమన్వయ కమిటీ ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ జనసేన పార్టీ సమన్వయకర్త ప్రశాంతి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఏ విధంగా ఈ అధికార పార్టీ ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలను మోసం చేస్తున్నారో ప్రజలకు గుర్తిస్తున్నారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మరలా కోడికత్తి డ్రామా లాంటి మరో డ్రామా మొదలైందన్నారు. పింఛన్ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఒక్క రోజులోనే ఇవ్వడానికి అవకాశం ఉన్న ప్రభుత్వం జాప్యం చేస్తూ ఆఖరికి అవ్వాతాతలు ఎండల్లో తిప్పి ఎవరైనా చనిపోతే దాన్ని రాజకీయంగా వాడుకుందామనే వైనం వైసీపీ నాయకుల్లో కనిపిస్తుందని అన్నారు.
బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశం అనండి, లేకపోతే సమన్వయ సమావేశంలో ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో మరలా కోడికత్తి డ్రామా లాంటి డ్రామా స్టార్ట్ అయిపోయింది. అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ విషయంలో ఇటీవల కాలంలో చూశారు, ఒక రోజులోనే ఉండేటువంటి వ్యవస్థ ద్వారా పెన్షన్ ఇవ్వగలిగి కూడా ప్రభుత్వం జాప్యం చేస్తూ ఆఖరికి అవ్వాతాతల్ని ఎండల్లో తిప్పి ఎవరైనా చనిపోతే దాన్ని రాజకీయంగా వాడుకుందాం అనేటువంటి డ్రామాకి తెరలేపిన సంగతి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎన్నికలు రాగానే కోడికత్తి డ్రామా లాంటిది ఏ రకంగా ప్రజలకి చెప్పించగలిగారు, అదే రకంగా ఈరోజు దీన్ని కూడా చూసే ప్రయత్నం చేయడం శోచనీయం. మేము ఏదైతే ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో కేంద్రం నుంచి వచ్చేటువంటి అనేక సహకారాలు, అనేక నిధులు ఇచ్చేటువంటి నిధులన్నీ కూడా సక్రమంగా రాష్ట్రానికి వాడుకోవడం ద్వారా అటు ప్రాజెక్టులు కానీ సంక్షేమం కానీ రెండు కూడా రాష్ట్ర ప్రజలకు అందుతూ ఉండేవి. మీరు ఈరోజు చూస్తే ఒక రేషన్ చూసుకుంటే సుమారు ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉంటాయి ఈ రాష్ట్రంలో. కేవలం అరవై మూడు లక్షల రేషన్ కార్డులకే ఈరోజు బియ్యం సరఫరా చేసినటువంటి పరిస్థితి. ఉదూ అది కరోనా సమయంలో వచ్చినటువంటి ఐదు కోట్ల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు రైస్ని కూడా ప్రక్కతో పట్టించి ఈరోజు పేదలకు పంచే పరిస్థితి లేకుండా చేశారు. ఆ రోజు మా ప్రభుత్వంలో ఎనిమిది రకాల వస్తువులు రేషన్ డిపోలకు వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉంటే ఈరోజు ఏ రకంగా ఉన్న ఆఖరికి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసి పేదవాడి సంక్షేమం పక్కన పెట్టారు. ఒకవైపు రైతు భరోసా ఇచ్చేటువంటి పదమూడు వేల ఐదు వందల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు కేంద్రం ఇచ్చేటువంటిది అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి. అదొక్కటే కాదు, అనేక అంశాలు మీరు తీసుకుంటే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కూడా గతంలో ఉండేటువంటి ఫీజు రీయింబర్స్మెంట్కి ఈరోజు ఇచ్చేటువంటి చూస్తే సుమారు పదహారు లక్షల మందికి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ అర్హులు ఉంటే ఈరోజు అది తొమ్మిది లక్షలకు కుదించారు. అంటే విద్యార్థుల గురించి మాట్లాడతారు, అన్నిటి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు మహిళలు కూడా ఆ రోజు ఐదు లక్షల వరకు ఉండేటువంటి రుణం ఉండేటువంటి వారికి సున్నా వడ్డీ వర్తిస్తే ఈరోజు దాన్ని మూడు లక్షలకు కుదించారు. మీరు సంక్షేమం అని మాట్లాడుతూ పదే పదే ఆ చేస్తున్న విషయాలు తీసుకుంటే ఈరోజు ఏదైతే డిపిటి ద్వారా ఇచ్చేటువంటి పథకాలన్నింటిలో కూడా సుమారు వచ్చినటువంటి ఈరోజు పన్నెండు లక్షల కోట్లు అప్పుంది రాష్ట్రానికి. ఇస్తున్నటువంటి పథకాలు అయితే చూస్తే సుమారు ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు ఈరోజు ఏదైతే మనకు వస్తున్నటువంటివన్నీ కూడా కేంద్ర నిధుల ద్వారా వచ్చేది అనేటువంటిది ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే డిపిటి ద్వారా ఈరోజు బటన్ నొక్కిస్తున్నాం అంటున్నాను అన్ని కూడా రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు ఇచ్చేటువంటి దాంట్లో సగం పైగా ఈరోజు మొత్తం కేంద్రం నుంచి ఇచ్చినటువంటి ఇది. దీనికి ఆయన ప్రచారం చేసుకుంటూ ఒకవైపు రైల్వే జోన్ వచ్చిన ల్యాండ్ కూడా ఈ రోజుకి కూడా VIZAG ల్యాండ్ అలాట్ చేయకుండా ఈరోజు ఉన్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు. ఒకవైపు AMARAVATHI రాజధాని, ఒక రాజధాని ఉండడం వల్ల ఎంత సంపద సృష్టించబడుతుందో మీకు తెలుసు. ఇవన్నీ కూడా కేంద్ర సహకారంతో మరి నిర్మాణాలు చేసినవన్నీ కూడా ఈరోజు ఆగిపోయినటువంటి వాటిని మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మన ప్రాంతానికి ముఖ్యంగా విశాఖకి దృష్టిలో పెట్టుకుని ఉంటారు కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు. ఈరోజు కాస్మోపాలిటన్ సిటీ, బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ మంది రావడానికి కారణమైంది ఈరోజు ఈ ఫెసిలిటీస్ ఉండడం. కాబట్టి ఈ ఈ కలయిక ఈరోజు ఉమ్మడి పార్టీల కలయిక అనేటువంటిది మన విశాఖతో పాటు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు మేమందరం కూడా కలిసి రానున్న రోజుల్లో ఎన్నికల్లో ప్రజల్ని ఏ రకంగా ప్రభావితం చేయాలనేటువంటి ఒక ఉమ్మడి ప్రణాళిక అనేటువంటిది వేసుకోవడం ద్వారా ఇక్కడి నుంచి రానున్న రోజుల్లో రాబోయే తరాల వారికి అందించేటువంటి క్రమంలో మూడు పార్టీలు డెఫినెట్గా ప్రజలకి ఏవైతే మేము చెప్పగలుగుతున్నామో, ఏదైతే చెప్తున్నామో అవన్నీ కూడా ఆ ఫలాలు కానీ ఆ అభివృద్ధి కానీ అందరికీ అందిస్తామని చెప్పి మీ ద్వారా.
శ్రీనివాసరావు, నేను బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విశాఖ వెస్ట్లో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి గణబాబు గారు, టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి సమావేశం మన గణబాబు గారి ఆధ్వర్యంలో మన గోపాలపట్నంలో జరిగింది. దీనిలో ఈ ఈ సభలో ముఖ్యంగా మా ఏదైతే ఉమ్మడి అభ్యర్థి ఉన్నారో, ఉమ్మడి కార్యకర్తలు ఉన్నారో అందరి కార్యకర్తలకి ఏ రకంగా పనిచేయాలి, రేపు గణబాబు గారిని అత్యధిక మెజారిటీలో ఏ రకంగా గెలిపించుకోవాలని చెప్పి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. గణబాబు గారు రెండు రెండు దశాబ్దాలుగా మన విశాఖ వెస్ట్లో నాయకత్వం వహిస్తున్నారు. ఆయనకి నాయకత్వ పటిమ ఉన్న నాయకుడు. రేపు రాబోయే కాలంలో కూడా ఏదైతే మన విశాఖ వెస్ట్లో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మంచి అవగాహన నాయకుడు కాబట్టి ఆయన ఎక్కువ మెజారిటీలో గెలిపించుకొని మన ఎన్డీఏ పక్షంలో గణబాబు గారికి, అలాగే కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో టీడీపీని గెలిపించి మన విశాఖ వెస్ట్ నుంచి గట్టి ఎక్కువ మెజారిటీ, లాస్ట్ టైం పద్దెనిమిది వేల మెజారిటీ గెలిచారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై ఆరు మెజార్టీ గెలిచారు. అదే మెజార్టీని కొనసాగిస్తూ ఆయనకి మంచి మెజార్టీ గెలిపించి మా రాబోయే కాలంలో మినిస్టర్ అయ్యే మినిస్టర్ అయ్యి మనందరికీ కూడా మంచి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
రాష్ట్ర కార్యదర్శి, పిఎస్సి కార్యదర్శి. ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కార్యక్రమాన్ని, సమావేశాన్ని ఈరోజు మన గౌరవనీయులు శ్రీ గణబాబు గారి ఆధ్వర్యంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జరపడం జరిగింది. దీనికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ఈ అధికార పార్టీ వైసీపీ పార్టీ ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి రానున్న రోజుల్లో why not one seventy five అంటున్నారు. Why not one seventy five కాదు, why not one కూడా ఈ రోజు రాదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి. అలానే అతి ముఖ్యంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే నాన్ లోకల్ గా ఈ రోజు వచ్చి మేము ఉన్నామని షో వర్కులు చేస్తున్నారో ఈ నాయకులందరికీ ఒకటే మాట చెప్తున్నాం. అతి ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు చాలా అవేర్ అయి ఉన్నారు. ఎవరు మన కోసం మన కష్టాల్లో నిలబడతారని వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకుంటారు. ఈ రోజు డబ్బుతో రాజకీయం అన్నది రెండు వేల ఇరవై నాలుగుతో ఆగుతుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. రానున్న ఇరవై నాలుగులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తున్నారు. మా పశ్చిమ నియోజకవర్గంలో మరొకసారి గణబాబు గారు గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి మేమందరూ తెలియజేస్తూ, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే విధంగా మేమందరూ కృషి చేసి పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజారిటీని ఇస్తామని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు మీడియా ముఖం వారికి కూడా మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాము. ప్రజలకి మేము చెప్పేది ప్రతిదీ చేరాలంటే ఒక ఫోర్త్ పిల్లర్ మీరు మీరు మాకు ఈ రోజు మేము అపీల్ చేస్తున్నాము. ప్రజల శ్రేయస్సు కోసం మా కూటమిని మీరందరూ కూడా ప్రజల దగ్గరికి తీసుకొని వెళ్ళండి. రేపు పొద్దున ఏదైతే ఈ అధికార పార్టీ అరాచకాలు ఇలానే ఉంటే మన రాష్ట్రం భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందన్నది కూడా మీరు కూడా తెలియజేయాలని చెప్పి ఈ రోజు ఈ పత్రిక ముఖంగా అడుగుతూ, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. Thank you.